నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. వివాదాస్పద భూమిలో అక్రమంగా ఆక్రమణ చేసుకున్నారని తాండూరుకు చెందిన ప్రముఖ న్యాయవాది k గోపాల్ విమర్శించారు. తాండూరు పట్టణం హైదరాబాద్ రోడ్డు మార్గంలోని సర్వే నెంబర్ 51 5ల మధ్య ఉన్న భూమిపై అబ్దుల్ రజాక్, కట్కం వీరేందర్ల మధ్య వివాదం ఏర్పడిన సంగతి తెలిసిందే. గురువారం అబ్దుల్ రజాక్ తరపున న్యాయవాది గోపాల్ మాట్లాడుతూ పలు విషయాలను వెల్లడించారు. అబ్దుల్ రెహమాన్ అనే వ్యక్తి నుంచి అబ్దుల్ రజాక్ సర్వే నెంబర్ 51లోనే సుమారు 11 ఎకరాల భూమికి చట్ట ప్రకారం జీపీఏ పొందారని తెలిపారు. ఇదే సర్వే నంబర్ కు పక్కన ఉన్న సర్వే నెంబర్ 5 పట్టణంలోని మల్రెడ్డిపల్లి పరిధిలోకి వస్తుందని తెలిపారు. సర్వే నెంబర్ 51లో కొంత స్థలం మిగిలిపోవడంతో ప్రస్తుతం అదే స్థలంపై వివాదం ఏర్పడిందన్నారు. 2015లో సర్వే నెంబర్ 5లో దాదాపు 760 గజాల భూమిని కొనుగోలు చేసిన కటకం వీరేందర్ 2017లో తమ స్థలం అంటూ ఫెన్సింగ్ నిర్మాణం చేసుకున్నారని తెలిపారు. అయితే జీపీఏ హోల్డర్ అయిన రజాక్ తమకు సంబంధించిన సర్వే నెంబర్ 51లో కట్కం వీరేందర్ ఆక్రమణకు వచ్చారని.
ముఖ్యంగా మా మిత్రులు ఇర్ఫాన్ కావచ్చు, రజాక్ కావచ్చు, మిగతా వాళ్ళు తాలిబాన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక కబ్జా కోరులుగా చిత్రిస్తూ మీడియాలో వచ్చినటువంటి కథనాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కౌంటర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావించి నేను ఈరోజు ముందరకు వచ్చాను. జనాలు ఒక్క సైడే వింటే జనాలకు ఏమవుతుందంటే ఒక రాంగ్ పర్సెప్షన్ వస్తుంది. దాన్ని కౌంటర్ న్యూస్ కూడా వినాలి, వినిపించేటట్లు మీడియా కూడా చాలా ఒక బాధ్యత నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలుసు. కాబట్టి వ్యవస్థలన్నీ ఫెయిల్ అయిన సందర్భంలో మీద వాళ్ళు కామన్ మ్యాన్ మీడియా మీద డిపెండ్ అవుతారు వాస్తవాలు తెలియాలని. ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో సభ్య సమాజానికి, పౌర సమాజానికి తెలియాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో నేను ఈరోజు ఒక న్యాయవాదిగా, ఈరోజు సమాజంలో చదువుకున్న వాళ్ళే స్పందించాలి, ఖచ్చితంగా వాస్తవాలు తెలిసిన వాళ్ళు స్పందించాలి. పౌర సమాజానికి, సివిక్ సొసైటీకి వాస్తవాలు తెలియాలి. నిన్నటి వరకు వచ్చిన న్యూస్ ఏదైతే ఉందో అది రాంగ్ సిగ్నల్, సమాజానికి ఒక చెడు అభిప్రాయాన్ని చేకూర్చే విధంగా వచ్చినటువంటి న్యూస్. కాబట్టి దాన్ని కౌంటర్ చేస్తూ ఈరోజు వాస్తవాలు ఆధారాలతో సహా మీ ముందర నేను పెట్టదలుచుకున్నాను ఒక న్యాయవాదిగా. ఈ కేసు ఏదైతే ఉందో తాండూరు న్యాయస్థానంలో నడుస్తుంది, పెండింగ్ ఉంది. తీర్పు రావడానికి జడ్జి గారు సెలవులో ట్రైనింగ్ వెళ్ళినందువల్ల 6 నెలలు 7 నెలలు కేసు ముందు పోలేదు. ఈ మధ్యకాలంలో వాళ్ళు వచ్చారు కాబట్టి ముందు పోతున్నటువంటి ఈ తరుణంలో వాళ్ళకు ఓపిక పట్టే శక్తి లేక, చట్టాల మీద న్యాయాల మీద నమ్మకం లేక, కోర్టుల మీద నమ్మకం లేక వాళ్ళు అక్రమమైన పద్ధతిలో ఆక్రమించుకొని అక్కడ నిర్మాణం చేపడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తాం.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఆధారాలు మీకు ఇస్తాను, మీరే డిసైడ్ చేయండి ఏది వాస్తవం ఏది అబద్ధం అనేది. ఈరోజు వాళ్ళు అనుకోవచ్చు పైశాచిక ఆనందం పొందొచ్చు జనాలను పెట్టి బిల్డింగ్ కట్టియడం అనేది, కానీ చట్టాలు మాకు కూడా ఉపయోగించుకోవచ్చు. మా ఫేవర్లో కూడా న్యాయం ఉంది, ఖచ్చితంగా మేము లేట్ అయినా కూడా న్యాయం వైపు మేము నిలబడతాం, గెలుస్తాం. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏదో ఒకటి అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను మీడియా ద్వారా. ముఖ్యంగా నేను రావడం, ఈ కేసు నేను వాదిస్తున్న తాండూరు న్యాయస్థానంలో దీని వివరాలు క్షుణ్ణంగా నాకు తెలుసు. అన్ని ఎక్కువ వివరాలు మీకు పోకుండా మీకు అవసరమైనటువంటి విషయాలు నేను కొన్ని అందిస్తాను ఆధారంతో సహా. ఇది ఇద్దరు వ్యక్తులకు సంబంధించి నడుస్తున్నటువంటి ఒక వివాదం. ఒక
అక్రమైన నిర్మాణం చేసి మున్సిపల్ పర్మిషన్ ఇవ్వకుండా నువ్వు నిర్మాణం చేస్తే అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అవుతుందా కాదా? ఒక్కటే క్వశ్చన్ వేస్తున్నాను. మున్సిపల్ పర్మిషన్ లేని కన్స్ట్రక్షన్ ఉంటుంది కదా, అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్కి మున్సిపల్ పర్మిషన్ ఇవ్వని కన్స్ట్రక్షన్కి పోలీస్ ఎట్లా ప్రొటెక్షన్ ఇస్తుంది అని నేను అడుగుతా ఉన్నాను. సో ఇంకోటి, తాత్కాలిక ఆనందం వాళ్ళు పొందొచ్చు, మాకు కూడా చట్టాల రక్షణ కొరకు మేము వెళ్తాం. మేము ఎక్కడ ఎంత దారైనా సరే ఎక్కడికైనా పోతాం. ఖచ్చితంగా నిజంగా అది ఇల్లీగల్ అని తేలితే సర్వే నెంబర్ 55లో ఉందని నిజంగా తేలితే మేము వదులుకుంటాం. 51లో ఉందని తేలితే ఖచ్చితంగా దాన్ని తీసేసే డెమాలిషన్ చేసే ప్రొసీజర్ చట్టంలో ఆల్రెడీ ఉంది.
వాళ్ళ ఎలాంటి డాక్యుమెంట్ లేవు అని చెప్పి 1952 డాక్యుమెంట్.
నో, ఇప్పుడు దాని స్టేట్మెంట్లో sub division number 51 11 acre 16 గుంటా ఉంది. మిగతా ప్లాట్ చేసి అమ్మేసుకున్నాడు, ఈ పీస్ మిగిలిపోయింది. సర్వే నెంబర్ 51 ఎవరిది అని అడుగుతా ఉన్నా. మున్సిపల్ చెప్పినటువంటి సర్వే నెంబర్ 51 ఎవరిది? రెవెన్యూ చెప్పిన సర్వే నెంబర్ 51 ఎవరిది? ఎవరిది? రెహమాన్ గారిది అని చెప్పేసి రెవెన్యూ ధరణి స్టేట్మెంట్ చెప్తా ఉంది, ఆన్లైన్ రికార్డ్ చెప్తా ఉంది. ఇది మాకున్న ఓనర్షిప్ ఏంటంటే ఇది పరిష్కారం ఇస్తే దాన్ని ఆదర్శవంతమైన నాయకుడు. ఏమైనా ఫటాఫట్ అయిపోవాలి, నాటి ఎవరు రారు వారు. వాట్ ఇది దేనికి దారితీస్తుంది? రూల్ ఆఫ్ లా ఎక్కడుంది? రూల్ ఆఫ్ లాని ప్రొటెక్ట్ చేసేటోళ్ళు ప్రజాప్రతినిధులు అని అంటున్నా నేను. ఎవరు చెప్పుకోవాలి కామన్ మ్యాన్? ఇంతమంది రేపటి నాటికి ఇంకో అన్యాయం జరిగితే మీడియా ముందుకు వచ్చి మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ సమాజంలో? ఇవన్నీ డాక్యుమెంట్స్ కోర్టులో అవి అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. కామన్ మ్యాన్ కోర్టుకు వెళ్ళగలుగుతాడా? లక్షలు ఖర్చు చేయగలుగుతాడా? కేసులు వేయగలుగుతాడా? అడ్వకేట్ ఎంగేజ్ చేయగలుగుతాడా? అదే అందుకని అంటున్నాను, కనీసం ఇప్పటికైనా దయచేసి ఆపండి, మాట్లాడదాం. కోర్టు మీద నమ్మకం పెట్టి మనం న్యాయదేవత నమ్ముకొని మనం న్యాయదేవత తీర్పుకు మేము కట్టుబడి ఉంటాం. మేము కట్టుబడి ఉంటాం, మీరు కట్టుబడి ఉంటామని చెప్పేసి విజ్ఞప్తి. అయితే ఖచ్చితంగా ఉంది, రిలీఫ్ ఉంది, చట్టంలో రిలీఫ్ ఉంది. దాని ప్రకారం మా క్లయింట్ తరఫున మేము మూవ్ అవుతాం ఖచ్చితంగా.
పోలీసు నేను ఇద్దరు ఫెయిల్ అయినట్టుగా.
రెవెన్యూ ఫెయిల్ అని నేను అనట్లేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే రెవెన్యూ వాళ్ళు పాపం వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, కమిషనర్, మున్సిపల్ కమిషనర్ వద్దు బాబు కన్స్ట్రక్షన్ చేయకు, దీంట్లో లేదని ఇచ్చారు. ఇప్పుడు దీన్ని నేనేం క్వశ్చన్ చేస్తున్నానంటే చట్టాన్ని, లా అండ్ ఆర్డర్ కాపాడాల్సినటువంటి పోలీస్ అనేది అక్కడ కూర్చొని మరీ ఫోటో ఉంది, కూర్చొని మరీ కన్స్ట్రక్ట్ చేయడం అనేది ఎంతవరకు సమంజసమని అడుగుతుంది. ఇప్పుడు నిజంగా law and order problem create అయితే వాళ్ళు ఏం చేయాలి? సివిల్ మ్యాటర్ అయినా కూడా ఇంటర్ఫియర్ కావచ్చు. ఎప్పుడు law and order problem create అయితే పిలిపించి మాట్లాడచ్చు. అది లేదు ఇది లేదే మమ్మల్ని అక్కడ గుంజేసి డిఎస్ ఆఫీసర్ గుంజేసి వీళ్ళు ఇక్కడ పనులు చేసుకోవడం మేము రక్షణ నిలబడతామంటే బట్ ఇండికేట్స్ అని అడుగుతున్నా. సమాజానికి రక్షణ ఇస్తారా పోలీసులు, లేకపోతే ఇండివిజువల్ రక్షణ ఇస్తారా అని అడుగుతా ఉన్నాను.